శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి కన్యారాశి. రెండు వేల ఇరవై ఐదు మార్చి నెలలో కన్యారాశి వారికి సంబంధించి ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. కన్యారాశి వారికి సంబంధించి రెండు వేల ఇరవై ఐదు మార్చి నెలలో మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా విద్యార్థులకు సంబంధించి సామాన్య ప్రతిఫలములు, అంటే ఎంతో అద్భుతంగా ఉంటుంది అనుకున్నటువంటివి చాలా తక్కువ మొత్తంలో ప్రతిఫలాలు రావడము, అనుకున్నంత బాగా మార్కులు రాకపోవడం, అయినప్పటికీ పాస్ అవ్వడం, ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా జరుగుతూ ఉంటాయి. అలాగే గృహిణులకు సంబంధించిన విషయానికి వస్తే తలవని తలంపుగా ఏదో ఒక ఖర్చు, అది ఉద్యోగస్తులకు కూడా ఉద్యోగపరమైనటువంటి అనుకూలమైనటువంటి పనులు జరిగినప్పటికీ తలవని తనం తలంపుగా ఖర్చు వీరిని బాగా బాధ పెడుతుంది. వ్యాపారస్తుల విషయంలో ఎంతో శ్రమ చేస్తే కానీ సామాన్య ప్రతిఫలం దక్కదు. అంటే ఉదాహరణకు రాత్రి టైంలో ఏదైనా లోడ్ వస్తే దాన్ని అన్లోడ్ చేసుకోవడం, దానికోసం నిద్ర కాచి ఉండడం, తెల్లారి మళ్ళీ దాన్ని అమ్మిన తర్వాత కూడా చాలా తక్కువ లాభం రావడం, ఇలాంటివి జరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ యొక్క మార్చి నెలలో సినీ రాజకీయ రంగాల వారికి సంబంధించిన విషయంలో కూడా ఇదే పొందనగా ఉంటుంది. మీరు సినిమా ప్రారంభంలో లేదా ఏదైనా ప్రాజెక్టు ప్రారంభంలో మాట్లాడుకున్నంత ధనము ఆకరణ రాకపోవడము, అలాగే రాజకీయ పరంగా కూడా ఏవైతే లాభాపేక్ష లేకుండా చేద్దామని ప్రయత్నించినా అది జరగకపోవడం విపరీతంగా జరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు మార్చి నెలలో ఎవరైతే విదేశాలకు ప్రయాణం అవుతూ ఉన్నారో, విదేశాల్లో చదువుకని కానీ ఉద్యోగానికని కానీ వెళ్తూ ఉన్నారో దయచేసి ఆలోచించుకొని అన్ని పేపర్లు అన్నీ కూడా దగ్గర పెట్టుకొని వెళ్ళండి. అక్కడికి వెళ్ళిన తర్వాతకి మీరు ఇండియాలో పేపర్లు మర్చిపోయానని కానీ వస్తువులు మర్చిపోయానని కానీ బాధపడతారు. అలాగే ఎవరైతే కోర్టు వ్యవహారాల్లో చిక్కుకొని వివాహానికి సంబంధించి డివర్స్కి సంబంధించి ఇబ్బంది పడుతూ ఉన్నారో వీరు వీలైనంత వరకు కూడా శ్రీచక్ర ఉపాసన ఎక్కడ జరుగుతుందో, శ్రీచక్రానికి కుంకుమార్చన ఎక్కడ చేస్తున్నారో వెళ్ళి ఆ శ్రీచక్రం దగ్గర ఉన్న కుంకుమ తీసుకొని ధరించి వెళ్ళడం మంచిది. చాలా విశేష సత్ఫలితాలు కలుగుతాయి. అలాగే రైతులు, చేతి వృత్తులు చేసేటువంటి వాళ్ళు, కుల వృత్తులు చేసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీకు ధనం వచ్చినప్పటికీ మానసికమైనటువంటి తృప్తి లేకపోవడం జరుగుతుంది. అన్నిటికంటే ముఖ్యంగా వీరు ఆరోగ్యపరమైనటువంటి సమస్యలకు గురయ్యే అవకాశం ఉంది. పిల్లలు దగ్గర లేకుండా వృద్ధాప్యంలో ఉన్నటువంటి మధ్య వయస్సు దాటినటువంటి వాళ్ళ విషయంలో కూడా ఆరోగ్య సమస్యలు హెచ్చుగా కనిపిస్తూ ఉన్నాయి. శిరోభారం, నిద్రలేమితనం, అత్యంత బరువైనటువంటి వాటిని మోసుకుంటూ వెళ్ళడం, చాలా ఆందోళనకరమైనటువంటి వాతావరణంలో ఉండడం కనిపిస్తూ ఉంది. ఇంకా మనం చూసుకున్నట్టయితే ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయములు మాత్రమే. పూర్తిగా మీ జాతకం విశ్లేషణగా మీకు కావాలి అనుకుంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. పూర్తిగా మీ జాతకంలో దశ, అంతర్దశ, విదశ, అలాగే నవాంశ, అలాగే అష్టకవర్గ, గోచారము, కేపీ పద్ధతి ద్వారా మొత్తం అంతా జాతకం అంతా అరవై నుండి డెబ్బై పేజీల్లో మీకు పంపించి పూర్తిగా మీతో డిస్కస్ చేయడం కూడా జరుగుతుంది. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కేవలం రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే ఛార్జ్ చేయడం కూడా జరుగుతుంది. చాలామంది అనేది ఏంటంటే మాకు జాతకం ఎలా పంపిస్తారండి అంటే ఖచ్చితంగా చెబుతున్నాను, పీడిఎఫ్ పంపిస్తా, ప్రింటెడ్ బుక్ కొరియర్ చేయడం చేయమండి. ఎందుకు అంటే పీడిఎఫ్ అయితే మెయిల్లో పెట్టుకుంటే మీకు ఎనభై తొంభై సంవత్సరాలు వచ్చేంత వరకు కూడా ఎప్పుడంటే అప్పుడు తీసుకోవచ్చు. మళ్ళీ మీకు పుస్తకం ప్రింట్ కావాలంటే మేము మళ్ళీ ఛార్జ్ చేసి మీకు ఇవ్వాలి. కమర్షియల్ ఆస్పెక్ట్స్తో ఆలోచించకుండా మేము ఈ విషయం చెప్తున్నాం కాబట్టి వీలైనంత వరకు కూడా ఈ జాతకాన్ని ఈ విధంగా తెలుసుకోవచ్చు. అన్ని వర్గాల వారికి సంబంధించి ఎలాంటి మంత్రపఠనం చేయాలి, ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి దేవతార్చన చేయాలనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. విద్యార్థులు, గృహిణులు, సినీ రాజకీయ రంగాల వారు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, వివాహం కానివారు, వివాహమై కోర్టు వ్యవహారాల్లో చిక్కుకొని ఉన్నవారు, చేతి వృత్తులు, కుల వృత్తులు చేసుకునేవారు, రైతులు, ధాన్యం పండించేవారు, పిల్లల దగ్గర లేకుండా వృద్ధాప్యంలో ఉండేటువంటి వాళ్ళు, విదేశాలకు ప్రయాణం అయ్యేవాళ్ళు, విదేశాలకి ప్రయాణం అయ్యే విద్యార్థులు, ఉద్యోగస్తులు, వీరందరికీ సంబంధించి ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రపఠనం చేయాలి, ఎలాంటి దేవతార్చన చేయాలో తెలుసుకుందాం. ముఖ్యంగా విద్యార్థులు చిన్న దీప ప్రమిదలో స్వచ్ఛమైన ఆవు నెయ్యి వెలిగించి ఇంట్లో ఒక మూలన పెట్టి, నీ కంటి చూపుకు దగ్గరగా ఉన్నటువంటి హైట్లో పెట్టి ఆ దీపాన్ని ఆర్పకుండా ముప్పై సెకండ్ల పాటు చూడండి. అప్పుడు ఓంకార మంత్రం మాత్రమే చేయండి. దీనివల్ల ఐ సైట్ ప్రాబ్లమ్స్ తగ్గుతాయి, ప్రశాంతంగా ఉంటారు. ఇంకా ఎన్నో రకాలైనటువంటి రుగ్మతులు పోతాయి, దృష్టి దోషములు పోతాయి, చదివింది బాగా గుర్తుంటుంది. అలాగే నీలా సరస్వతి స్తోత్రము కానీ, అలాగే అమ్మవారికి సంబంధించినంత వరకు, సరస్వతీదేవికి సంబంధించినంత వరకు స్తోత్రములు ఎన్ని ఉంటే అన్ని.
చదవడము, వినడము, రాయడము చేస్తే మంచిది. వాగ్దేవ్యై చ విద్మహే బ్రహ్మపత్నీ చ ధీమహి తన్నో వాణి ప్రచోదయాత్ అనే మంత్రాన్ని పిల్లలతో చదివించండి. ఓం గం గణపతయే నమః అన్న మంత్రాన్ని చదివించండి. చాలా ప్రశాంతంగా పిల్లలకు విద్య అభ్యసించేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ఎవరైతే గృహిణులు ఉంటారో వీలైనంత వరకు కూడా గృహిణులు ఇంత చిన్న గౌరమ్మను ఒక శుక్రవారం నాడు చేసుకొని ప్రతి శుక్రవారం నాడు కూడా కుంకుమార్చన చేసుకోండి. ఆ కుంకుమలో కాస్త పచ్చకర్పూరం కలిపి కుంకుమార్చన చేయండి. మన ఇంట ఉండేటువంటి కుంకుమ ఖరాబ్ అవ్వకుండా ఎంత శ్రేష్టంగా ఎంత స్వచ్ఛంగా ఉంటుందో అంత మంచిది. మీరు బొట్టు పెట్టుకోండి. రోజు ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు మీ భర్తకు మీరే బొట్టు పెట్టి పంపించండి. దాని వలన వారు వెళ్ళినటువంటి పనులు కూడా దిగ్విజయవంతంగా పూర్తి చేసుకుంటారు. అలాగే ఎవరైతే ఉద్యోగం చేసేటువంటి వారు ఉన్నారో, ఉద్యోగస్తులు ఉన్నారో, మీ ఉద్యోగంలో ఏమైనా విపరీతమైనటువంటి ఆటంకములు ఉంటే ఇందాక కుంకుమార్చన చేసేటప్పుడు దుర్గా కవచంతోని కుంకుమార్చన చేసుకోవడం మంచిది, అది చెప్పడం మరిచ. అలాగే ఉద్యోగం చేసేటువంటి వాళ్ళు కాలభైరవాష్టకాన్ని చదువుకోండి నిత్యం అసుర సంధ్యా సమయంలో. పంచాక్షరి మంత్రం ఓం నమః శివాయ అనే మంత్రాన్ని చదువుకోండి. గృహస్థాశ్రమంలో ఉన్న వాళ్ళందరూ కూడా విప్ప నూనెతోని దీపాన్ని వెలిగించుకోండి. ఏ నూనె? విప్ప నూనెతోని దీపాన్ని వెలిగించుకోండి. ఒకటి. ఇక ఒత్తి కూడా వీలైతే తామర ఒత్తులు అని దొరుకుతాయి. ఆ తామర ఒత్తుతోని దీపాన్ని వెలిగించుకోండి. వ్యాపార స్థలంలో నిత్యం సాయంత్ర సమయంలో ధూపం వెలిగించండి. వీలైతే కుబేర మంత్రం చాంటింగ్ లాగా పెట్టండి వ్యాపారస్తులందరూ కూడా. ఆ కుబేర మంత్రం ఓం యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్యాధిపతయే ధనధాన్య సమృద్ధయే ఏహి ఏహి ఇలా ఉంటుంది మంత్రం. ఈ మంత్రాన్ని మీ వ్యాపార స్థలంలో రోజు సాయంత్రం పూట ప్లే చేయండి. పొద్దున పూట వెంకటేశ్వర స్వామికి సంబంధించినంత వరకు ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ అన్న మంత్రం చాలా చాలా శక్తినిస్తుంది. ఇక ఎవరైతే రైతులు, చేతి వృత్తులు, కుల వృత్తులు చేసుకునేటువంటి వారు ఉన్నారో వీరు రోజు దీపారాధన చేయండి. మీ ఇష్టం, ఏ దీపంతో చేసినా పర్లేదు. మీరు ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు దీపారాధన చేయండి. వారానికి రెండు సార్లు, మంగళవారం నాడు అలాగే ఆదివారం నాడు కొబ్బరికాయ దేవుడి దగ్గర కొట్టి నైవేద్యంగా తినండి. అలాగే ఎవరైతే వివాహం కాకుండా ఇబ్బంది పడుతూ ఉన్నారో ఈ మాసంలో వీలైతే అబ్బాయిలైతే కన్యాపాశుపతం, అబ్బాయిలైతే వరపాశుపతం అనేటువంటి రుద్రాభిషేకం, రుద్రహోమం చేయించుకోండి. విశేషంగా వివాహం జరుగుతుంది. మీకు దగ్గరలో ఉన్న అర్చకులతో చేయించుకోండి, మాతోనే చేయించుకోమని చెప్పను. మాతో చేయించుకోవాలంటే కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. అలాగే ఎవరైతే ఈ యొక్క వివాహమై విడాకులకై ఇబ్బంది పడుతూ ఉన్నారో వారు దక్షిణామూర్తి స్తోత్రం చదువుకోవడం మంచిది. కోర్టు వ్యవహారాలు కేసుల్లో ఎందులో ఉన్నా దక్షిణామూర్తి స్తోత్రం చేయడం మంచిది. ఇంకా వీలైతే చండీ హోమం చేయించుకుంటే చాలా చాలా మంచిది. ఈ చండీ హోమము పూర్తిగా దేవాలయంలో చేయించుకుంటేనే అత్యధికమైనటువంటి ప్రతిఫలం లభిస్తుంది. అలాగే ఎవరైతే పిల్లల దగ్గర లేకుండా వృద్ధాప్యంలో ఉన్నటువంటి వారు ఉన్నారో వారికి వీలైనంత వరకు కూడా ఓం క్లీం కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణత క్లేశనాశాయ గోవిందాయ నమో నమః అన్న ఈ మంత్రాన్ని పదకొండు సార్లు చదువుకోండి రోజు, చాలు. చాలా చాలా ప్రశాంతతనిస్తుంది. అలాగే విదేశాలకు ప్రయాణం అయ్యేటువంటి వారు ఆంజనేయ స్వామికి సింధూరార్చన చేయించండి. నిత్యము హనుమాన్ చాలీసా ఒకసారి చదువుకోండి. రామరక్షా స్తోత్రం మీకు రక్షణగా ఉంటుంది. ఇవి అందరికీ సంబంధించి గోచారరీత్యా చెప్పేటువంటి విషయములు. పూర్తిగా మీ జాతకం మీకు తెలియాలి అంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. పూర్తిగా మీ జాతకం గురించి విశ్లేషణగా తెలుసుకోండి. మీ నక్షత్రం ఏంటి, మీ రాశి ఏంటి, మీ యొక్క ద్వాదశ ఇప్పుడు దశ ఏం నడుస్తుంది, అంతర్దశ ఏం నడుస్తుంది, అలాగే గోచారం ఎలా ఉంది, అష్టక వర్గం ఎలా ఉంది, నవాంశ ప్రకారంగా ఏం చేయొచ్చు, వృత్తి, వ్యాపారము, సంతానము, వివాహము ఎలా ఉండబోతున్నాయి, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, దానికి సంబంధించి ఏం రెమెడీస్ తీసుకోవాలి, ఇవన్నీ డీటెయిల్డ్గా అరవై నుండి డెబ్బై పేజీల్లో మీకు జాతకం పంపించి మీతో డిస్కస్ చేయడం కూడా జరుగుతుంది. ఈ సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కేవలం రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే ఛార్జ్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ఇది రాయడానికి మాకు మూడు నుంచి నాలుగు గంటలు టైం పడుతుంది కాబట్టి మేము ఈ రెండు వేల ఇరవై ఐదు రూపాయలు ఛార్జ్ చేస్తున్నాము. అందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు. వీలైనంత వరకు కూడా అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. ఈ మంత్రపఠనము, ఈ దేవతార్చన చేసుకొని అందరూ కూడా సంతోషంగా ఉండండి. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.